అయ్యో అయ్యో శ్రీలక్ష్మి ఎన్ని చేశాను అమ్మా చెల్లెమ్మని, అమ్మా కాంతామణి, ఎక్కడున్నావమ్మా?
ఇక్కడనే ఉండమ్మా.
ఇక్కడే ఉన్నావా?
అమ్మా కాంతమణి, ఎందుకు అట్లా?
ఏమంటామా? కానీ నిశ్శబ్దంగా నివసిస్తుంది.
ఏమా ఓ ఏందిలే అమ్మా కాంతమణి, ఈ ప్రదేశం ఎరుకు చుట్టలేనమ్మా.
ముందుకు రండి. ఎందుకు కూర్చునేదమ్మా?
అవునమ్మా.
ముందుకు కూర్చునేది కాదమ్మా. అమ్మా ఏమి ఏమి?
అమ్మా కాంతమణి, ఈ ప్రదేశం ఆటలాడుతూ పాటలు పాడుతూ కేకలేస్తున్నావే, నువ్వు ఎవరు, నీ తల్లి ఎవరు, నీ కుల గోత్ర నామాత్రము చక్కగా చెప్తుంది.
అవును, అవునమ్మా. అవు, నేనెవరు? మా తల్లి ఎవరు?
చెప్పాలా?
అవునమ్మా, అవును తల్లి, నాకే చెప్పు తల్లి.
తెలపాలా? నేను తెలపాలా? అవునా?
వాళ్ళందరికీ కొద్దిగా నాకు చెప్పు.
అవును.
నాకే
సరే, అంటే నేను ఎవరైంది, నా తల్లిదండ్రులు ఎవరు, నా కులము గోత్రము అడుగుతున్నావు.
నాకు చెప్పు తల్లి. అవునమ్మా, అవునమ్మా, అవును.
చెప్పాలంటావా? అలాగే చెప్తే వినమ్మా.
అవును.
అమ్మా చెల్లెమ్మని, ముందు కాలం ఎందు అంటే జరిగిపోయిన కాలం ఎందు దేవతలు, మునులు, రాక్షసులు కోలాహలం చేసినప్పుడు
జరిగిపోయిన కాలంలో అవును దేవతలు, మునులు, రాక్షసులు కోలాహలం ఎక్కడ చేయగా
ఎక్కడ తెలీదా? అదిగో ఏమో పాల సముద్రం ఏందో
ఆ యొక్క పాలసముద్రంలో కోలాహలం చేయగా సంభాషణ చేయగా ఆ
చేయగా చేయగా ఆ సముద్రంలో నీ జన్మించినాను.
నీవా సముద్రంలో
అవునమ్మా, జన్మించాను.
సముద్రంలో ఎక్కడ జన్మించావు?
అంటే నీళ్ళలోనా? అంటే ఆ యొక్క పాల సముద్రంలో ఒక తామర పుష్పంలో జన్మించినాను.
తామర పుష్పంలో జన్మించావు.
జన్మించాను.
తామర పుష్పంలో జన్మించావు.
జన్మించినందుకు మా తండ్రి సముద్రుడు అంటారు.
మీ తండ్రి పేరు సముద్రుడు.
సముద్రుడు.
మీ తల్లి ఎవరమ్మా?
మా తల్లి పేరు కావేరి కృష్ణమ్మ అంటారు.
మీ తల్లి కావేరి కృష్ణమ్మ.
కావేరి కృష్ణమ్మ.
మీ తల్లి సముద్రుడు.
అవు,
సముద్రుడికి కావేరి కృష్ణమ్మకు ఇరువురికి జన్మించినట్టున్నావు కదా, నీ పేరేమిటి?
జన్మించాను. నా పేరా ఏమిటమ్మా?
అవును
మరి నా పేరు చెప్తున్నా అంటున్నా అడుగుతున్నా కదా, నా పేరు చెప్పే ముందర మా నా భర్త పేరు కూడా చెప్పాలమ్మా.
అవును, నీ భర్త పేరు చెప్తే చెప్పావనుకో ఫలానాయన భార్య, ఫలానాయన ఇల్లాలు అనే ప్రజలు అనుకుంటారు.
అనుకుంటా.
నీ భర్త పేరు చెప్పినావనుకో అందరికీ గుర్తింపుతుంది.
సరే,
చెప్పకపోతే ఎవరో ఒక ఆయన వచ్చింది, ఇక్కడ డ్యాన్స్ ఆడింది, పాట పాడింది, నాట్యం ఆడింది, ఎవరో తెలియదు అంటారు కదా.
ఎవరైతే తెలియదు తెలియదు అంటారు కదా, చెప్పాలా?
అసలు నీ భర్త పేరు చెప్పు, తర్వాత మీ తల్లిదండ్రుల పేరు చెప్పమ్మా.
అవునా? సరేనమ్మా. ఏమిటంటే నా భర్త పేరు అడుగుతుంది కాబట్టి చూడు, ఇంతమంది భక్తులు ఉన్నారు, వారందరూ మా భర్త పేరు అడుగుతున్నావు, చెప్పాలి నాకు చాలా సిగ్గు.
అయ్యా,
సిగ్గేనమ్మా.
ఈ ప్రజలల్లా నీ భర్త పేరు చెప్పడానికి నీకు సిగ్గా కాదమ్మా?
అవును, నాకే కాదమ్మా, ఇక్కడ ఉన్న ఆడవారు ఆడవారు కూడా సిగ్గే భర్త పేరు చెప్పాలంటే.
ఎట్లా సిగ్గు అవుతుందమ్మా? నీ భర్త పేరు చెప్పడానికి నీకు సిగ్గు వలదు.
సిగ్గుపడకూడదా?
నువ్వు పట్టు కట్టించుకునేటప్పుడు సిగ్గులేదా? లేదు తాళి కట్టించుకునేటప్పుడు సిగ్గులేదా? పెళ్లి చేసుకునేటప్పుడు సిగ్గులేదా?
ఆ రోజు తల వచ్చి ఒక తాళి కట్టించుకున్నాను.
తాళి కట్టించుకున్నావు.
తల ఎత్తి చెప్పాలంటే నాకు చాలా సిగ్గు.
అందుకే నీ భర్త పేరు ఇప్పుడైనా చెప్పాలి, చెప్పాలి తల్లి.
చెప్పాలా?
నీ మొగుడి పేరు చెప్పవా? నీ భర్త పేరు చెప్పకపోయినావు అనుకో, నీ మొగుడి పేరు చెప్పు.
సరేనమ్మా. అంటే నా భర్త పేరు చెప్పాలంట నువ్వు, నాకు ఎక్కడ సిగ్గు?
అవును,
ఎందుకంటే నాలాంటి ఆశ్రమే నువ్వు, మరి నీలాంటి ఆశ్రయం నేను
ఓ నేను ఆశ్చర్యం కాదమ్మా, మగ పురుషుడిని, మగ పురుషుడమ్మా.
మగపురుషుడువా? నేను ఆర్మీ అనుకున్నామ్మా.
ఏదో నీకు చెప్పదామనుకుని
అంటే నాతో మాట్లాడుతున్నా కాబట్టి నేను ఏదో ఆశ్రయం అనుకున్నాను.
చూడు తల్లి, నీకు సంభాషణ నీకు మాట్లాడదామని నేను వచ్చాను, కానీ నేను ఆడ స్త్రీ స్త్రీని కాదు, ఆడ మనిషిని కాదు, నేను మగ మనిషినమ్మా.
కాదా? అవునా? సరే, నా భర్త పేరు వస్తుంది కాబట్టి చెప్తాను అమ్మా.
తెలుపమ్మా.
నా భర్త వచ్చి ఆది మహావిష్ణువు అంటారు అమ్మా.
ఆది మహావిష్ణువు నీ భర్త ఆది మహావిష్ణువు.
ఆది మహావిష్ణువు అంటే దేవతలకు దేవుడైనటువంటి ఆ యొక్క కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆది మహావిష్ణువు నా భర్త.
ఓహో, దేవతలకు దేవుడటువంటి ఆశ్రయం ఉన్నారని మహావిష్ణువు కదిరి లక్ష్మీ నరసింహస్వామి నీ భర్త.
నా భర్త.
నీ పేరమ్మా?
ఏమిటమ్మా మరి నా పేరు కూడా అడుగుతున్నవే,
నీ పేరు చెప్తాను, నేను నీ పేరు అడగ నేను ఎవరిని అడగలా?
చెప్పాలనా?
వీళ్ళందరినీ అడుగుతున్నా.
సరేలేమ్మా, వారి వారి వాళ్ళైతే నేను చెప్తాను, నన్నైతే నేను చెప్తా.
నిన్ను అడుగుతాను, నువ్వే చెప్తాలే.
కాబట్టి నా పేరు నా పేరు చెప్పి అడుగుతున్నా కాబట్టి నా పేరు ఒక్క పేరు కాదమ్మా, ఒక్క పేరు కాదు, రెండు కాదు, మూడు కాదమ్మా, నాలుగు నాలుగు కూడా కాదు.
నాలుగా ఐదా?
మరి ఎన్ని ఉన్నాయి తెలుసా? పది రకాలతో, పది నామదేవాలతో, పది మారుగా నన్ను పిలుస్తారు.
మరే ఇక్కడ మా కలియుగంలో.